అభివృద్ధిలో భాగంగా అందరూ మా టీచర్ అయిన శ్రీనివాసరెడ్డి గారిని, సార్ మీ ఊర్లో ఎవరైనా దాత ఉంటే నాకు పరిచయం చేయరా అని అడిగితే, దేనికయ్యా అంటే ఇది పరిస్థితి అంటే నేనే ఇచ్చేస్తాను పట్టు అని చెప్పేసి తన కొడుకు ఉద్యోగం వచ్చిన సందర్భంగా పదివేల రూపాయలు ఇచ్చేసి అందరూ తమ తమ స్థానాల్లో అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
మన చిల్లాపురం గ్రామంలో కార్పొరేట్ స్కూళ్లకు ఏమాత్రం తీసిపోని విధంగా మన చిల్లాపురం పాఠశాల రూపురేఖల్ని మార్చినటువంటి మన ప్రధానోపాధ్యాయులు గారికి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందానికి మరియు వారికి పూర్తి సహాయ సహకారాలు అందించిన మన దాతలు శ్రీ కచ్చపల్లి లక్ష్మీనారాయణ గారు, సాతునూరు వెంకటేశ్వర్ గారు, శ్రీనివాసరెడ్డి సార్ గారు కానీ ఇంకా ఎవరైనా దాతలు మన స్కూల్కు సహకరించిన వారందరికీ కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇంతకుముందు ఓపెన్ చేసిన క్లాస్ రూమ్ చూస్తే దాన్ని రేపు టీవీలో చూస్తే అసలు ఇది చిల్లాపురం స్కూలా లేకుంటే ఏదైనా కార్పొరేట్ స్కూల్ తీసిరా అన్నట్టుగా ఉన్నది. అంత ఉన్నత స్థాయిలో సార్ వాళ్ళు టీచర్లు చాలా వాళ్ళ టైం అంతా కూడా ఇక్కడే స్పెండ్ చేసి పిల్లలకు మంచి మంచి విద్యాబోధన చేయాలనే ఉద్దేశంతో వారికి శాయశక్తులా ఎవరైతే ఎవరి ద్వారా మనం ఈ స్కూల్ని అభివృద్ధి చేయదలుచుకున్నాం అనేది వాళ్ళు దాతల్ని వెతికి మరీ పట్టుకొని ఆ దాతల సహకారంతో వాళ్ళు ఇచ్చిన ఆర్థికంగా వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ తోటి ఇంత ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దినందుకు సార్కు, ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన స్కూల్లో పిల్లల స్ట్రెంత్ కూడా ముందుగా ఉన్న స్ట్రెంత్ కన్నా ప్రతి సంవత్సరం కూడా స్ట్రెంత్ పెరిగే విధంగా ఇలాంటి సౌకర్యాలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తారు. ఏంటంటే మనకు వేరే దగ్గర కార్పొరేట్ స్కూల్లో ఉన్న విద్య మన స్కూల్లోనే జరుగుతున్నప్పుడు మనం బయటికి పంపాల్సిన అవసరం లేదు. మన స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకోటి డ్రింకింగ్ వాటర్ కూడా మంచిగా ఆర్ఓ ప్లాంట్ లాగా చేయించినందుకు అసలు పిల్లలు ముఖ్యంగా అదే ఇబ్బంది పడకుండా బాటిల్ పట్టుకొని ఇంటి దాకా ఇంటి దాకా పోయి తీసుకొచ్చుకునే విధంగా లేకుండా మంచిగా డ్రింకింగ్ వాటర్ కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. దానికి ఎంతో కృషి చేసిన దాతలకు మరియు ప్రధాన ఉపాధ్యాయుల గారికి నా యొక్క కృతజ్ఞతలు. ఇదే విధంగా పిల్లలందరూ కూడా మన మన స్కూల్లో ఉన్న సౌకర్యాలన్నీ కూడా మన తల్లిదండ్రులకు ఇంటి దగ్గర చెప్పి మన స్కూల్లో ఏ విధంగా బోధిస్తున్నారు, మన స్కూల్లో ఉన్న సౌకర్యాలు ఎలా ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్లో బస్సులలో పోయి ఇబ్బంది పడే ప్రైవేట్ స్కూళ్ళలో పోయి చేసే వాళ్ళకన్నా మన గవర్నమెంట్ స్కూల్లోనే బాగుందని మీరు కూడా ఇంటి దగ్గర పిల్లలకు చెప్పండి. మన తల్లిదండ్రులను కూడా తీసుకురండి, తీసుకొచ్చి మన స్కూల్లో ఏమేమి జరుగుతుందని చూపించి.
మన డిఎస్పి వెంకన్న గారికి, అదేవిధంగా వివిధ వివిధ హోదాలలో ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద పెద్దలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మన శ్రీనివాస్ సార్ గారికి ఒకటి మాత్రమే చెప్పదలుచుకున్నాను నేను, మన ఊరికి ఇంత విధంగా ముందుకు వస్తారని ఏ రోజు కూడా ఊహించిన దాఖలాలైతే ఎప్పుడూ లేవు. మన వెంకటరెడ్డి సార్ వచ్చినాక ఆయన వచ్చిన తర్వాత మరి ఎవరు కలుస్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు, కానీ ఆయన కలవడం, ఇచ్చే వాళ్ళకు కూడా ఆలోచన రావడం, అది కూడా ఆ బుద్ధి పుట్టించి చేసేటువంటి కార్యక్రమాన్ని ఆయన చూసిన వెంటనే ఈ కార్యక్రమం దిగ్విజయమయ్యేటట్టుగా వాళ్ళు సహకరిస్తున్నారు. ఇదే విధంగా ఇదే ఆలోచనతోని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. ఇదే ఆలోచనతోని మన స్కూల్కు ఏదో గవర్నమెంట్ వాళ్ళు ఏదో చేస్తారు అనకుండా మనమే ముందుకొచ్చి ఇంకా ఎన్నో విధాలుగా సహకరించాలని కోరుతున్నాను. ఇంకా మన పిల్లలు అభివృద్ధిలో పోవాలంటే మన పిల్లలకు ఇలాంటి నాణ్యతమైన విద్య, ఎన్నో ఎక్స్పెండేషన్, ఇలాంటి సౌకర్యాలు చాలా కావాలి. అందుకే.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖులందరికీ మరియు నాతో కలిసి సహకరించిన గ్రామ ప్రజలు మరియు అదేవిధంగా మా మాటను గౌరవించి ఈ పాఠశాలకు తమ యొక్క పిల్లల్ని పంపించి వాళ్లకు ఉన్నత విద్యను అందించడం కోసము ఈ గవర్నమెంట్ స్కూల్ బెటర్ అనే ఈ విషయాన్ని గుర్తించిన తల్లిదండ్రులకు ఒకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విషయం సరే నేను చెప్పడం బాగుండదేమో అనుకుంటున్నాను, కానీ సరే చెప్పాల్సిన విషయం ఇది. సరే ఇక్కడ ఉన్న పెద్దలకు తెలియకపోవచ్చు సబ్జెక్ట్ ఏంటనేది. రెండు వేల పద్దెనిమిది సారీ పదిహేను స్కూల్లో ఒక పది మంది పిల్లలు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. ఆ రోజు ఒకరే టీచర్ శ్రీనివాస్ రెడ్డి గారు. ఆ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ పిల్లలు ఎవరు వస్తున్నారు, ఎవరు చదువుతున్నారు, ఎవరు పోతున్నారు అనే విషయం కూడా లేని పరిస్థితి ఆ రోజు. నేనెందుకో స్కూల్కి వచ్చి ఇక్కడ పరిస్థితి ఏంటని తెలుసుకుంటే చాలా దారుణమైన పరిస్థితి. ఆ రోజు మేము ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్న స్కూల్ కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే దుఃఖమే వచ్చింది నాకు. అలాంటి పరిస్థితి నేను నలుగురిని తీసుకొని కూడగట్టుకొని ప్రతి ఇల్లు డోర్ టు డోర్ తిరిగి ఆ రోజు ఎంత ఫీజు వెళ్ళిపోతుంది బయటికి, పిల్లల భవిష్యత్ ఏంది, వీళ్ళ వీళ్ళ స్తోమత ఏంది, ఏది మన ఆర్థిక పరిస్థితి, మన ఊర్లో ఉన్న పేరెంట్స్ ఆర్థిక పరిస్థితి ఏంది అని అవగాహన కల్పించడం కోసం ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఆ రోజు ఎంఈఓ గారు, పాత టీచర్లు, ఇక్కడ పనిచేసిన టీచర్స్ ప్లస్ కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళని పిలిచి ఆ రోజు ఒక మోటివేషనల్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆగస్టు మంత్, ఏప్రిల్ జన జూన్లో స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. ఆగస్టు అంటే దాదాపు two and half months complete అయింది. ఫీజులు కట్టిన తర్వాత కూడా నా మాట గౌరవించి పేరెంట్స్ అందరూ దగ్గర దగ్గర ఒక అరవై ఐదు డెబ్బై మంది పిల్లలు జాయిన్ కావడం జరిగింది. ఆ రెండున్నర నెలల తర్వాత ఫీజులు కట్టినాక కూడా అదే బేస్ చేసుకొని మీకు సెప్టెంబర్ డైస్ ఏదో దాన్ని క్యాల్కులేషన్ చేసుకొని టీచర్ పోస్ట్ అనేది వస్తుంది అని తెలిసింది నాకు, నాకు కూడా తెలియదు.
చాలా మంది ప్రతి ఊళ్ళో ఏంటంటే గుడి కోసం ఎంతో ఖర్చు పెడతారు.
గుడి కడుతున్నాం అంటే ఎంతో ఖర్చు పెడతారు, బడి కోసం అంటేనే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ ఊర్లో రెండు సమానంగా చూస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామానికి అభినందిస్తున్నా. ఎందుకంటే చదువు ముఖ్యం, చదువు పిల్లలకు చాలా ముఖ్యం కాబట్టి, ఎందుకంటే ఉన్నత విద్యలో ఉంటారు, వాళ్ళు మంచిగా జీవిస్తారంటే మన పాఠశాల కంపల్సరీ ఉండాలి, మన ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలి. నిజంగా చెప్పినట్టు శ్రీనివాస్ సార్ చెప్పినట్టు రెండు వేల పదిహేను కాకపోతే రెండు వేల పదహారు పదిహేడుకు ఇది క్లోజ్ అయ్యేది. కానీ దాన్ని ఎవరో ఒకరు ముందుకు వస్తేనే ఆ పాఠశాలలు నిలబడతాయి. సో ప్రభుత్వం కొంత ఇస్తుంది, కానీ ఒకేసారి ఇవ్వకపోతే అన్ని పాఠశాలలకు అన్ని ఫండ్స్ రాకపోవచ్చు. సో మన ఊరిని మనం మనం చదువుకున్నాం, మన ఊరు కోసం మనం ఏదైనా చేద్దాం, అప్పుడు అప్పుడు మాత్రం మనకు కొంచెం జీవితానికి మన ఊరికి ఏమైనా చేశామా లేదా అని కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సరే, చాలా మంది చాలా ప్రోగ్రామ్ చేస్తుంటారు, ఖర్చు పెడుతున్నాం, కానీ పాఠశాల ఖర్చు పెడితే జీవితాంతం ఆ పిల్లలకు మనం మంచి మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది. సో దాంట్లో భాగంగా మొట్టమొదటిగా శ్రీనివాస్ సార్ సార్ స్టార్ట్ చేసినందుకు మీకు అభినందనలు సార్, స్టార్ట్ చేసినందుకు. దాంతో భాగంగా వెంకటేశ్వర సార్ వచ్చి రెండు లక్షల యాభై వేలు, ఆ మామూలు విషయం కాదు సార్, ఒక ప్రభుత్వ పాఠశాల ఇంత భారీ మొత్తం ఇవ్వడం, ఇంకా దాని మించి ఇంకా పోటీ పడి లక్ష్మీనారాయణ సార్ మూడు లక్షల ఇరవై ఒక్క వేలు అంటే మా మండల విద్యాశాఖ తరఫున మీ మీ ఊరు అందరి తరఫున వాళ్ళ పేరెంట్స్ అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీకు, మీ మనవలకు, మీ పిల్లలకు భవిష్యత్ మొత్తం వాళ్ళందరి దీవెనలు ఉంటాయని కోరుకుంటున్నా సార్. ఎందుకంటే చాలా మంచి ఎంత ఎంత అమౌంట్ ఖర్చు పెట్టాలంటే చాలా మంది మనసు రాదు సరే. ఒకవేళ అడిగితే ఒక స్కూల్లో నేను చూస్తున్నాను, ఒక ఐదారు మండలాలు పది సంవత్సరాలు చేస్తున్నాను, ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి పది సార్లు చెప్పుకుంటారు. కానీ మీరు మూడు లక్షల ఇరవై ఒక్క వేలు ఇచ్చి అసలు సారి అంత గ్రాండ్గా ఏం లేకుండా చాలా సాదా సీదాగా ఉన్నారు, చాలా అసలు అదృష్టము. అదేవిధంగా ఎందుకంటే పాఠశాలను బతికించుకోవాలంటే మనం గ్రామస్తులే అందరూ ఐక్యంగా ఉండి ఫస్ట్ మొదటి ప్రియారిటీ పాఠశాలకు ఇవ్వాలి సార్. అది ఎప్పుడు మిమ్మల్ని ఎవరు మర్చిపోరు. ఎందుకంటే మన రాజకీయాల్లో నిలబడతారు, ఎంతో ఖర్చు పెడతారు, అది ఆ రోజే మర్చిపోతారు, ఒక వారమో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు, మర్చిపోతారు. కానీ పాఠశాలకైతే ఆ పిల్లలు మంచిగా గుర్తుంచుకుంటారు. అదేవిధంగా ఎప్పుడు పాఠశాలకు డోనర్స్ వస్తారంటే అక్కడ పనిచేసే ఉపాధ్యాయులు సిస్టమేటిక్ ఉన్నప్పుడు మాత్రమే డోనర్స్ వస్తారు. అదేవిధంగా మన టీచర్ కరెక్ట్గా రెస్పాన్స్ లేకపోతే మన గ్రామస్తులు కూడా సహకరించారు. మా బాధ్యతగా పనిచేస్తూ మేము పనిచేస్తున్నాం, మాకు ఈ పాఠశాల వసతులు లేవని చెప్తే మేము వసతులు ఇస్తాం, మీరు చదువు గట్టిగా చెప్పారని ఇప్పుడు టీచర్లు కూడా బాధ్యత పెరిగింది. సో ఇంకా బాగా చేస్తే ఇప్పుడు సార్ దీని నెల రిటైర్మెంట్ ఉంది, వచ్చే సంవత్సరం ఆల్రెడీ ఇప్పుడు నలుగురు ఉన్నారు, ఇంకో టీచర్ కూడా ఇస్తాను నేను కంపల్సరీగా చిన్నప్పుడు స్కూల్ టీచర్ ఇస్తాను. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఈ రోజు ట్రైనింగ్ ఇచ్చింది సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా టీచింగ్ అది ఉండాలంటే సిస్టమ్స్ ఉండాలి. అయితే మనకు ఆల్రెడీ ఇప్పుడు నేను సార్ని అడిగాను, ఒక మూడు సిస్టమ్స్ ఉన్నాయి, ఇంకో రెండు సిస్టమ్స్ ఉంటే ఐదు ఉంటే ఆ మోడల్ పాఠశాల కూడా నేను చిల్లాపురం సెలెక్ట్ చేస్తాను, కంపల్సరీగా చేస్తాను. మీరు ఆంటీ మన పిల్లలకి అందిద్దాం. మిమ్మల్ని గ్రామస్తులు కోరేది ఒకటే సార్, క్వాలిటీ టీచర్స్ మీరు ఎప్పుడు ప్రైవేట్ స్కూల్లో అడుగుతారో అడగడం మీరు నాకు తెలియదు, కానీ మా గవర్నమెంట్ టీచర్ని ఎప్పుడైనా అడగొచ్చు. మీరు చదివిగా చదువు రాకుండా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అడగొచ్చు, అడుగు చెప్పించుకోవచ్చు. కానీ మీరు మీ సహకారం ఏంటంటే కంపల్సరీగా నెక్స్ట్ ఇయర్ ఒక వంద దాటేటట్టు మీరు ఏ విధంగా చేస్తారు అందరు మన అందరి బాధ్యత. ప్రభుత్వ పాఠశాల మేమందరం ఇస్తాం సార్, మేమందరం సహకరిస్తాం. మీకు ఏం కావాలన్నా. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే పిల్లలకు ఒక tie belt I D card, private school కు మనకు ఏంటంటే మన దగ్గర క్వాలిటీ చదువు ఉంటుంది కానీ షేరింగ్ ఉండదు. అదే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు పాపం పేద పిల్లలే వస్తుంటారు కాబట్టి వాళ్ళు టై బెల్ట్ షూలు ఉండవు. సో అది ఎవరైనా డోనర్స్ ఒక్కటి టై బెల్ట్ ఐడి కార్డ్ ఒక షూ సార్, అది ఒక్కటి హెల్ప్ చేస్తే నెక్స్ట్ ఇయర్ ఐడి కార్డ్స్ తో సహా వాళ్ళకు హెల్ప్ చేస్తే పిల్లలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకు వచ్చిన వాళ్ళకు కూడా మనం మా టీచర్ కూడా చెప్పేది ఏంటంటే మంచి క్వాలిటీగా వాళ్ళు ఎంతో నమ్మకంతో ఇంత ఖర్చు పెడుతున్న పాఠశాల కాబట్టి మర్చిపోకుండా ఒక గంట ఎక్కువ పని చేసి అయినా సరే ఆ మంచి క్వాలిటీ విద్యను అందిస్తారని కోరుతున్నాను. అదేవిధంగా మా మరీ మరీ కోరేది ఏంటంటే మా పత్రికా మిత్రులకు కూడా ప్రభుత్వ పాఠశాలలు ఇలాంటి డెవలప్ ఉన్నప్పుడు కంపల్సరీగా మంచిగా వాళ్ళ వాళ్ళ గురించి మా ఎక్కువ ప్రచారం చేస్తే మీరు కూడా కొంచెం ప్రభుత్వ పాఠశాల కొన్ని స్కూల్ చాలా బాగా నడుస్తుంది బెంగళూరులో. సో అవి కూడా కొంచెం చేస్తే మన ప్రభుత్వ పాఠశాలలు బాగుపడతాయి.
పాఠశాలలు తీర్చిదిద్దడానికి కృషి చేసినటువంటి మన ప్రధానోపాధ్యాయులు వెంకరెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అందుకు సహకరించినటువంటి మిత్రులు సాతులూరు వెంకటేశ్వర గారికి మరియు లక్ష్మణ గారికి మరీ మరీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ గ్రామస్తుల తరఫున, విద్యార్థుల తరఫున తెలియజేస్తున్నాను. ఇకపోతే అన్ని వసతులు పెరిగినాయి. గతంలోనే సాతులూరు వెంకటేశ్వర గారు మన పాఠశాలలో ప్రొజెక్టర్ ద్వారా డిజిటల్ క్లాసు స్టార్ట్ చేయడం జరిగింది. గతంలోనే మన మండలంలో కనీసం మూడు నాలుగు స్కూళ్ళలో కూడా డిజిటల్ క్లాసులు ప్రారంభించారు. ఒక రెండు మూడు రోజులు ప్రారంభించి వదిలేసారు. కానీ వాటిని సద్వినియోగం మాత్రం మన వెంకటేశ్వర సార్ గారు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను మాత్రం బాగా ఉపయోగించుకొని పిల్లలకు చాలా అనుకూలంగా వినియోగించే విధంగా పూర్తి స్థాయిలో వినియోగించడం జరిగింది. కాకపోతే మిగతా స్కూల్లో కూడా జరగట్లే. మిగతా స్కూళ్ళకు మన స్కూల్కు తేడా ఏంటంటే ఉన్న వనరులను కూడా ఉపయోగించుకోవడంలో మన సార్లు చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను గతంలో వచ్చినప్పుడు చూస్తే స్ట్రెంత్ చాలా ఎక్కువగా ఉంది, ఇప్పుడు మాత్రం చాలా తక్కువ ఉంది. వసతులన్నీ పెరిగినాయి, విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.
గ్రామం చిల్లాపురం స్కూల్ అభివృద్ధి కొరకు ఏర్పాటు చేసినటువంటి మీటింగు అధ్యక్షత వహించినటువంటి మన హెడ్ మాస్టర్ శ్రీ వెంకటరెడ్డి గారికి, ముఖ్య దాత మన శ్రీ కందిరపల్లి లక్ష్మణ గారికి, మరియు ఇంకొక దాత మా సాతనూరి వెంకటేశ్వర్లు గారికి, ఇంకో ఫస్ట్ దాత మన అనుముల శ్రీనివాస్ రెడ్డి టీచర్ గారికి, ఇక్కడ ఉన్న టీచర్లందరికీ, మచ్చ శ్రీనుకు, మాజీ సర్పంచ్ గారికి, ఈ చైర్మన్ గారికి, మిగతా అధ్యాపక బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ ఉన్న గ్రామస్తులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మన గ్రామం అంటే చిన్నప్పటి నుంచి మేము అంటే ఫస్ట్ ఇక్కడ లేకుండా ఫస్ట్ పాత ఊర్లో ఉన్నప్పుడు మాకు ఫస్ట్ గురువు గారు సుధాకర్ రెడ్డి సార్ అని ఉండేది, నందిపాడు నుంచి వచ్చేది. ఆ సారు మాకు పాత ఊర్లో ఒకటేసారి అంటే నాకు గుర్తుంది, సెకండ్ క్లాస్ వరకు సార్ దగ్గర చదవడం జరిగింది. థర్డ్ ఫోర్త్ వేరే ఒక పద్మశాలి ఆ సార్ దగ్గర జరిగింది. తర్వాత పెద్దవాళ్ళపల్లి సిక్స్త్ ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు మేము డైలీ అంటే స్కూల్స్ లేక డైలీ సిక్స్ కిలోమీటర్స్ పెద్దవాళ్ళపల్లికి నడుచుకోవాలి, మళ్ళీ నడిచి రావాలి. సిక్స్ టెన్త్ వరకు అక్కడే చదవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనది చిన్న గ్రామం అయినందున, ఇంకోటి దగ్గరగా మనకు మిర్యాలగూడ పట్టణం దగ్గర ఉన్నందున ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలామంది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మన అంటే అవగాహన ఎంతమంది మన శ్రీను ప్రతి ఇంటింటికి తిరిగి స్కూల్ని డెవలప్ చేయాలంటే, స్కూల్లో డెవలప్ చేయాలంటే విద్యార్థులు ఉండాలి, మన టీచర్స్ ఎక్కువ ఉండాలంటే మన విద్యార్థులు ఎక్కువ మంది ఉండాలి. మన వెంకటరెడ్డి గారు హెడ్ మాస్టర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా ఒకసారి ఫోన్ చేయడం జరిగింది. శ్రీను కూడా నా దగ్గరకు వచ్చింది, కానీ పని బిజీ వల్ల మళ్ళీ తర్వాత ఇటువైపు చూడలేకపోయినాం. మన దాతలు అంటే మన స్కూల్ మన ఊరు ఫస్ట్ డెవలప్ చేయాలంటే మన విద్య ఇంపార్టెంట్. జీవితంలో ఎంత సంపాదించినా దొంగలు దొంగతనం చేసే అవకాశం ఉంటుంది. ఆస్తిని కానీ బండ్లు కానీ బంగారం కానీ ఏదైనా దొంగతనం చేస్తారు, కానీ మన విద్య మనకున్న నాలెడ్జ్ని ఎవరు దొంగతనం చేయలేరు. కాబట్టి ఈ విద్య మనకు ఎంతో ముఖ్యమైనది. ఈ విద్య వల్లనే మనం ఎక్కడికి పోయినా మనకు విద్య ఉంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు మన దగ్గర ఉన్న వాళ్ళంతా వేరే దేశంలో కూడా జాబ్ చేస్తున్నారు, మన దగ్గర అక్కడ సెటిల్ అయినారు. మన దాత లక్ష్మణ మామయ్య గారి వాళ్ళ ఇద్దరు అబ్బాయి.
మన అధ్యా ప్రధాన ప్రధానమంత్రి వెంకటరెడ్డి గారికి, అధ్యాపక బృందానికి, మరియు మన డిఎస్పి గారికి, మహాదాత కంచరపల్లి లక్ష్మీనారాయణ గారికి, మన శ్రీ మన శ్రీనివాస్ రెడ్డి గారికి, మరియు మత్స శ్రీనివాస్ గారికి, మన మాజీ సర్పంచ్ గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారికి అందరికీ నమస్కారములు.
లోపల పెట్టాను తీసే ఉందిరా.
నా ప్రయాణం ఈ స్కూల్ నుంచే స్టార్ట్ అయింది. నన్ను పరిచయం చేసిన మన అనుల శ్రీనివాస్ రెడ్డి నా ప్రయాణం ఇంత దూరం వస్తుంది అనుకోలేదు. బడికాంచి స్టార్ట్ చేసి ఆ పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలి. ఎక్కడ ఎన్ని సంపాదించినా ఏం సంపాదించినా అదో టైపు మన ఊరికి మనం ఏదో ఒకటి చేస్తేనే అది మనకు నాకు తృప్తి. ఆ ఉద్దేశంతో బడికాని స్టార్ట్ చేసి బడికాని స్టార్ట్ చేసి గుడి వరకు వచ్చిన, గుడి తర్వాత ఇంకా మనం గ్రామస్తులు ఏమైనా చేయించుకుంటే చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు ఈ స్కూల్ ఈ స్థాయికి వచ్చిందంటే మన వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు చేయవచ్చు, ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. మరి మన డిఎస్పి గారు ఈరోజు కంప్యూటర్లు ఇస్తున్నందుకు ధన్యవాదాలు కూడా చేసుకుంటున్నాం.
ఇది రెండోసారి. నాకు ఇప్పుడు కూడా నా బడిలో పిల్లలు సార్లు నాకు అదే సరిపోతుంది. కానీ సార్ రిటైర్ అయిపోయే లోపు మళ్ళీ ఒకసారన్నా రావాలి నేను బడికి, పని ఉన్నా కూడా వచ్చిన. నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడే చూసిన, రోడ్డు ఇవతల పక్కన నాకు ఏడు బళ్ళు ఉంటాయి. ఏడు స్కూళ్ళల్లో ఇక్కడికి వచ్చినాక అబ్బా బడి ఈ రోజుల్లో కూడా ఇంత మంచిగా నడుపుతుండు వెంకటరెడ్డి సారు, హ్యాట్సాప్ అని చెప్పిన. ఇంక నేను రానవసరం లేదు, చూడాల్సిన అవసరం లేదు. రెండోది, ఒక ఐలాపురం తప్ప ఇటన్ని పెద్ద ఊర్లు కూడా ఉన్నాయి. ఈవెన్ దో నందిపాడాల్సు ఎక్కువ పిల్లలు ఉన్నది ఇక్కడనే. అంటే ఇదంతా కారణం కూడా గీటురాయి ఉపాధ్యాయులుగా మేము, పాఠశాల ఉపాధ్యాయులు, గౌరవనీయులైన పెద్దలు అందరి ప్రోత్సాహంతో ఈరోజు ఇలా కలకలలాడుతుంది. ఈ ఊరుకు చిన్న ఊరైనా కూడా ఇంత మంచిగా బడి, బడి పరిసరాలు, ఇంతమంది ఇన్ని అవకాశాలు, అవసరాలన్నీ కల్పించేటందుకు మీరు అందించిన సహకారం, వాటిని సద్వినియోగం చేసేటందుకు ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుడు మరియు ఉపాధ్యాయుల బృందం, వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మహాదాదా లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు ఇక్కడ మీకు కంప్యూటర్ ల్యాబ్ ఇచ్చిండు, మంచినీళ్ళు ఇచ్చిండు, ఇంకా చాలా ఉన్నాయి. ఏ విధంగా ఇవ్వగలిగిండు? వారి కుమారులకు ఆస్తి మనకి ఎన్నుకోళ్ళు ఎంత ఇచ్చింది ముఖ్యం కాదు, విద్య అన్నిటికంటే ప్రధానం. విద్యని రాబట్టే వాళ్ళు ఇతర దేశాలకు పోయి అక్కడ గౌరవంగా ఉండబట్టే పైసలు ఉన్నాయి, పక్క వాళ్ళకి ఇద్దాం తగ్గుతాయి. చదువు ఉన్నది పక్క వాళ్ళకు చెప్పుదాం, మన జ్ఞానం పెరుగుద్ది. అది గుర్తుంచుకోండి మీరు.
కానీ సాతులూరి వెంకటేశ్వర్లు, శ్రీనివాసరెడ్డి వీళ్ళే మాకు చాలా గొప్పగా చేశారంటే ఇవాళ నా పేరుని కంచనపల్లి లక్ష్మీనారాయణ గారు నీ చేసింది ఏం లేదు, వారి సహకారాన్ని నయా పైసతో సహా వినియోగించి పాఠశాల అభివృద్ధికి సహకారం చేశాము. ఆ భగవంతుడు వారి నోటి నుండి ఆ మాట చెప్పించినందుకు, మా పాఠశాలకు ఇంత గొప్ప దానాన్ని ఇచ్చినందుకు ఈ మహాదాత కంచనపల్లి లక్ష్మీనారాయణ గారు మాట్లాడాల్సిందిగా.
ఓ ఊరు నేను జన్మ ఊరు నాది, కానీ నేను చదువుకున్నది లేదు, మా పిల్లలు చదువుకున్నది ఈ బడి పరిస్థితి ఏంటనేది నాకు తెలియదు. కానీ నాకు ఇప్పుడు డిజిటల్ అందరి కంప్యూటర్ జరుగుతుంది కాబట్టి మనకు పిల్లలకు కూడా కంప్యూటర్ సహా వీళ్ళు టీచర్లు చేయగ చెప్పగలుగుతారు అన్న తర్వాత ఏంటంటే మనం ఇచ్చింది కాదు, మనం పుచ్చుకున్న వాళ్ళు కూడా సహాయం ఏమి ఎట్లా ఎట్లా చేసుకోవాలన్నది కూడా టీచర్లు చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి టీచర్లు ఏం చేస్తారంటే తల్లిదండ్రులను కూడా స్కూలుకు రప్పించేటట్టు ఏర్పాటు చేసి పిల్లల గురించి ఏం చేస్తున్నారు మీరు తల్లిదండ్రులు అని వాళ్ళను కూడా వాళ్ళకు చెప్తుంటే వాళ్ళ ద్వారా ఒకటి ఉంటుంది. ఏంటంటే పల్లెటూరులో ఎట్లా ఉన్నదంటే టీచర్లు ఏం చెప్పినాం కానీ స్కూల్లో ఏం చదివినా ఎవరు అడగట్లేదు. ఎందుకంటే వీళ్ళకు వ్యవసాయం పని కానీ కూలి పని కానీ వాళ్ళకి వాళ్ళ పని. కానీ మనం టీచర్లకు మనం స్కూలుకు తల్లిదండ్రులు పిలిపిస్తే వాళ్ళ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది అనేది నేను.